ఒకానొకప్పుడు గౌతమ బుద్ధుని ఆశ్రమంలో ఒక నియమం ఉండేది. ఏ శిష్యుడైతే బుద్ధత్వాన్ని చేరుకుంటాడో అతన్ని ఒక దిశ వైపు పంపించేవారు. అక్కడ అతను భిక్షాటన చేస్తూ ఆ ప్రదేశంలోని ప్రజలకు జ్ఞానాన్ని పెంపొందించి ప్రవచనాలతో సన్మార్గంలో నడిపించే విధంగా అతని కార్యాచరణ ఉండాలి. అక్కడ ఒక శిష్యుడు ఆరేడు సంవత్సరాలుగా అదే ఆశ్రమంలో ఉంటూ తపస్సు చేస్తున్నాడు. ఒకరోజు అతను చాలా నిరాశకు లోనయ్యాడు. గురువుగారు నాకెందుకు ఆదేశం ఇవ్వలేదు, నన్ను ఇక్కడ నుంచి పంపించి నాతో ప్రవచనాలు ఎందుకు చెప్పించడం లేదు అని చాలా నిరాశకు లోనయ్యాడు. ఇక తట్టుకోలేక ఆఖరికి అతను గౌతమ బుద్ధుని వద్దకు వెళ్ళి, గురుదేవా, నా తపస్సులో ఏం లోటు జరిగింది? నన్ను మీరు భిక్షాటన చేయడానికి ఎందుకు పంపించడం లేదు? నేను ఇక్కడ ఏడెనిమిది సంవత్సరాలుగా మీ వద్ద శిక్షణ తీసుకుంటున్నాను అని అనగానే గౌతమ బుద్ధుడు, నీవు ఇంకొంత సమయం వేచి ఉండాలి నాయనా, సమయం వచ్చినప్పుడు నేనే చెబుతాను అని అనగానే ఆ శిష్యుడికి ఇంకా బాధ కలిగింది. వెంటనే, నేను ఇన్ని సంవత్సరాలుగా బుద్ధత్వాన్ని చేరుకోలేకపోయానంటే మీలోనే ఏదో లోపం ఉండి ఉంటుంది, నేనైతే నా సర్వశక్తులు దారపోశాను అన్నాడు. గౌతమ బుద్ధునికి అర్థమైంది ఇతడు మాటలతో అర్థం చేసుకోలేడు అని. అప్పుడు సరే, రేపు ఉదయం ఇటు ఉత్తర దిశలో ఒక గ్రామం ఉంది, అక్కడికి భిక్షాటనకు వెళ్ళు. సాయంత్రం వరకు అక్కడే ఉండి అక్కడ ప్రజలకు జ్ఞానబోధ చేసి వచ్చిన తరువాత నీ అనుభవం ఎలా ఉందో చెప్పు అన్నారు. ఆ మాట విన్న వెంటనే ఆ శిష్యుడి ఆనందానికి అవధుల్లేవు. తెల్లవారుజామునే లేచి ఎంతో ఆనందంగా ఆ గ్రామానికి బయలుదేరి వెళ్ళాడు. సాయంత్రం వచ్చేటప్పుడు అతడి ముఖంలో జీవం లేదు. ఒళ్లంతా గాయాలతో మూలుగుతూ వచ్చాడు. గౌతమ బుద్ధుడు అతన్ని చూసి, ఏం జరిగింది, ఇంతలా ఎవరు కొట్టారు అని అడిగారు అతడి గాయాలకు తైలం రాస్తూ. అప్పుడు అతనన్నాడు, మీరు నన్ను అలాంటి గ్రామానికి ఎందుకు పంపించారు? నేను అక్కడికి వెళ్ళి భిక్షాటన చేస్తుంటే అక్కడ అందరూ నన్ను తిట్టి వెంటబడి తరిమారు, కొందరు కొట్టారు కూడా. కేవలం ఒకే ఒక్కడు భిక్ష వేశాడు, అది కూడా నేలపై విసిరి తీసుకోమన్నాడు. ఆ చెడ్డ గ్రామంలో అందరూ అజ్ఞానులే, అక్కడికి నన్ను పంపించారు జ్ఞానాన్ని పంచమని. రేపు నన్ను ఇంకెక్కడికైనా పంపండి, అక్కడ నేనేంటో చూపిస్తాను అన్నాడు. గౌతమ బుద్ధుడు చిన్నగా నవ్వి, సరే వేరే గ్రామం వెళుదువుగాని రేపటికి విశ్రాంతి తీసుకుని ఎల్లుండి వెళ్ళు అన్నారు. తరువాతి రోజు ఇంకొక శిష్యుణ్ణి అదే గ్రామానికి పంపించి భిక్షాటన చేసి రమ్మన్నారు. సాయంత్రం ఆ శిష్యుడు వచ్చేటప్పటికీ అతడిది కూడా అదే పరిస్థితి. ఒళ్ళంతా గాయాలు, బట్టలు చిరిగి ఉన్నాడు. కానీ అతడి ముఖంలో ఒక చిన్న చిరునవ్వు ఉంది. అప్పుడు గౌతమ బుద్ధుడు ముందు వెళ్ళిన శిష్యుడి ముందు ఆ శిష్యుణ్ణి అడిగాడు, ఏంటి, ఏమైంది, ఒళ్ళంతా ఈ గాయాలు ఏమిటి అని అడిగాడు. గురుదేవా, నేను వెళ్ళిన గ్రామంలోని గ్రామస్తులు చాలా అమాయకులు, వారికి ఏమీ తెలియదు. ఎవరూ నాకు భిక్ష వేయలేదు. ఒక వ్యక్తి మాత్రం నాకు భిక్ష నేలపై వేసి తీసుకోమన్నాడు. నేను అతన్ని కళ్యాణమస్తు అని దీవించాను. దానికతడు ఆశ్చర్యపోతూ, నేను నేలపై విసిరి తీసుకోమన్నా మీరెందుకు నన్ను దీవించారు అని అడిగాడు. దానికి నేను, నా కర్తవ్యం నేను నిర్వర్తిస్తున్నాను, మీది చాలా పెద్ద మనసు, కనీసం నాకు భిక్షైనా వేశారు. నా కర్తవ్యం నేను మిమ్మల్ని ఆశీర్వదించాలి, కళ్యాణమస్తు అని అందుకే దీవించాను అని అన్నాను.
నేను అక్కడి నుండి వెళుతుండగా అక్కడ ఒక పిల్లాడికి ఆరోగ్య స్థితి బాగాలేదు. నేను వెంటనే అడవిలోకి వెళ్ళి వనమూలికలు తీసుకుని వచ్చేటప్పుడు అక్కడ అడవిలోని అడవి మనుషులు నన్ను పట్టుకుని, ఈ వనమూలికలు ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడిగారు. నేను వాళ్ళని వేడుకుంటూ నన్ను వదిలేయండి, ఒక చిన్నపిల్లాడి ప్రాణం కాపాడటానికి వెళుతున్నాను అని చెప్పాను. అప్పుడు వాళ్ళు నన్ను వదిలేశారు. ఆ గ్రామానికి చేరుకుని ఆ పిల్లాడికి వైద్యం చేస్తుంటే ఆ గ్రామ ప్రజలు నన్ను అడ్డుకుని నన్ను కొట్టడానికి వచ్చారు. అప్పుడు నాకు దానం చేసిన వ్యక్తి వచ్చి, అతన్ని కొట్టకండి, అతడు మంచివాడు అని చెప్పాడు. ఆ వనమూలికలతో ఆ కుర్రాడికి నయం అయింది. మొత్తం ఆ గ్రామ ప్రజలంతా చప్పట్లతో నన్ను గౌరవించారు. వాళ్ళంతా రేపు కూడా మా గ్రామానికి రండి అని అన్నారు. గురుదేవా, నన్ను రేపు కూడా ఆ గ్రామానికే పంపండి. వాళ్ళు అమాయకులు, వారికి ఏమీ తెలియదు, కానీ వాళ్ళ దగ్గర చాలా ప్రేమ ఉంది. ఈసారి ప్రయత్నిస్తాను వాళ్ళకి ఇంకా ప్రేమ పంచడానికి, ఇంకా వాళ్లకు జ్ఞానాన్ని పంచడానికి. వాళ్లకు అన్నీ తెలుసు, కానీ కొత్త వాళ్ళంటే కాస్త భయపడతారు అంతే అని అన్నాడు. ముందు రోజు ఆ గ్రామానికి వెళ్ళిన శిష్యుడు అక్కడ జరిగిందంతా విన్నాడు. అతడు వెంటనే గౌతమ బుద్ధుని కాళ్లపై పడి, గురుదేవా, నన్ను క్షమించండి, తప్పంతా నాలోనే ఉంది. మీరు నాకు చాలా జ్ఞానాన్ని ఇచ్చారు, కానీ నేను దాన్ని ఆచరణలో పెట్టలేకపోయాను. నేను నా అహంకారంతో ఆ గ్రామస్తుల్ని గుర్తించలేకపోయాను. వాళ్ళ చేతుల్లో దెబ్బలు తిని వచ్చాను. ఆ దెబ్బలు ఇతను కూడా తిన్నాడు, కానీ ఇతడికి అహంకారం లేకపోవడం వల్ల ఆ గ్రామస్తుల్ని అర్థం చేసుకోగలిగాడు. నన్ను క్షమించండి గురుదేవా అన్నాడు. ఈ కథలోని నీతి, మనం మంచి వ్యక్తిగా మారితే మంచి సమయం దానంతటదే వస్తుంది. కానీ మనం మంచి సమయం కోసం ఎదురు చూస్తాం, కానీ మంచి వ్యక్తిగా మారాలని మాత్రం అనుకోం. మొత్తం ప్రాబ్లం అంతా ఇక్కడే ఉంటుంది. మన మనస్సు మంచిగా ప్రశాంతంగా ఉంటే లోకం మొత్తం మంచిగా ప్రశాంతంగా కనబడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune G K B World All In One. Thank you friends, thank you so much.